దువ్వెనుందా?
కింద ఉంటది.
మరి దువ్వెన లేకుండా ఏం లేకుండా ఎట్టేస్తారమ్మా జడా నీ జడా నువ్వు?
నువ్వు కింద చేయకుండా పైన ఎందుకు మొదలుతావమ్మా?
పో. అబ్బో అయ్యో అమ్మ, చేతగాట్లేదా ఎక్కడానికి? దా ఎడ కూర్చుందో అమ్మ,
నువ్వు ఎప్పుడు అలాంటి పనులు చేస్తావు?
ఎడ కూర్చో. శ్రీదేవి నేను అనుష్క అని అంటావు. మెట్లు ఎక్కలేకపోతున్నావు, 4 మెట్లు. ఎంత బాగున్నావు అమ్మ. ఈ జడ ఆడి నుంచి వచ్చింది ఎంత పొడుగు జడ. ఓవా
నేనా? నేను ఎలాగే హీరోయిన్ని, మెట్లు ఎక్కలేనా? నువ్వు చూసావా? నువ్వు ఎలాగే కెమెరా పెట్టావు కదంటే అమ్మా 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 అని నడిసే.
అమ్మ అన్నడిసి.
ఇప్పుడు చూడు, ఈ డాబా మీద ఆ డాబా ఎగరమను, ఎలా ఎగురుతాను
అబ్బాబాబాబా, ఈ డాబా మీద నుంచి ఆ డాబా మీద దూకుద్దంట. ఏమా డైలాగులు చెప్పమంటే నీ తర్వాతే కనకం, డైలాగులు చెప్పమంటే నీ తర్వాతే కనకం. పేకలు ఇట్లా ఇసురుతారు చూడు, అట్లా మాటలు నోట్లో నుంచి ఇట్టు ఊపుతా ఉంటావు. జడ ఊడిపోయింది చూడు, ఓ నాయన జడ ఊడిపోయింది చూడు.
చూసా?
ఇది నీ జడనా?
ఏ నువ్వు
ఇది నీ జడనా? ఇది జడనా నీది? నాయన ఏందో ఇంత పొడుగు పెంచినావు, ఎప్పుడు పెంచినావు అనుకున్నా.
నేను అక్కడికే చెప్పాను అక్కడ.
భలే పెంచినావు నువ్వు జడా, నీ జడ నువ్వు పట్టుకో ఇంకా చేతిలో పో. నీ జడ నువ్వు అన్ని పైన పటారాలు లోన లొటారాలే అన్ని. డైలాగులు చెప్పమంటే నీ తర్వాతే, నీ తర్వాతే. ఈ ఫిలిం ఇండస్ట్రీలో ఏ యాక్టర్ చెప్పలేడు నీలాగా. నీకు దండవా మా తల్లే నీ జడ నువ్వు.
అరే పిచ్చోడా, ఇది 18, 19 ఏజ్ పిల్లప్పుడు జుట్టు ఇంతవరకు ఉండేది. కిందకి నేలకు ఆడుతుందని సగం కట్ చేసి నా ఎంటుకలు నేనే పెట్టుకోవాలి అని నేను ఇలాగా వేసుకున్నాను.
Wow!
నువ్వేంటో బిల్డప్లు ఇస్తున్నావు? నీ ముఖం ఒకసారి నువ్వు అద్దంలో చూసుకున్నావు? ఒకసారి నువ్వు అద్దంలో చూసుకున్నాక నువ్వు మాట్లాడే ఎదుటోళ్ళ గురించి. ముఖం ఎత్తికెలా ముఖం చూడు, చిచ్చుబుడ్డి లాంటి కళ్ళు, బొర్ర ముక్కు, దున్నపోతంత పెదాలు. మనిషి మానవ రూపం ఏమన్నా ఉన్నదా నీకు? ఒక్కసారి చెప్పు. నా సౌరం గురించి చెబుతున్నావు నువ్వు.
ఈ డైలాగులకి ఏం తక్కువ లేదు. చిచ్చు బుడ్డి కళ్ళ నాయి, నీ కళ్ళు మిరపకాయ బాంబులా భలే చూతావు. ఈ నీ ఎంట్రుకలా కవర్ చేయాలంటే నీ తర్వాతేనమ్మా. ఈ Original ఆ ప్లాస్టిక్తో తయారు చేసిన వెంట్రుకలు, ప్లాస్టిక్తో తయారు చేసిన వెంట్రుకలు 18 ఏళ్ల వయసు అప్పుడు అంట ఈడ వరకు పెరిగిందంట, ఆడ వరకు పెరిగిందంట, కట్ చేసి ఇట తయారు చేపించిందంట.
అయ్యమ్మో అయ్యమ్మ అయ్యమ్మ అయ్యో.
ఎంత బాగున్నావమ్మా నీ జడ.
ఎంత బాగా వేసావు ఈ జడను చూస్తుంటే. నాకు 5, 6 క్లాసులు చదివేటప్పుడు ఇలాగే మా అమ్మగారు వేసేవారు నాకు. అప్పుడు నేను ఇలా పిలకలు ముందుకు వేసేదాన్ని. చూసావా ఎంత బాగుందో చూడు, ఇంచక్క ఉన్నది ఎత్తి వేసావు కానీ మంచి అందంగా నన్ను జయప్రదలో తయారు చేసావు. జయప్రద కూడా ఇలాగే వేసుకుని ఇలా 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 నడిచేది, నేను కూడా అలా ఇలాగే నడుస్తాను. చాలా బాగుందమ్మా, మంచి పని చేసావు. రావితే అవే బర్రము కూడా
ఏంది 18 ఏళ్ల వయసులో ఇలా ఉన్నావా?
చాలా బాగుంది. అవును.
18 ఏళ్ళ, 8 ఏళ్ళ?
16 ఏళ్ళు.
16 ఏళ్ల వయసులో 2 జడలు వేసుకొని స్కూల్కి పోయేదానివా నువ్వు?
16 ఏళ్ళ అమ్మాయి. స్కూలు ఏ డిగ్రీ చదవరా? 16 ఏళ్ళకి డిగ్రీ చదవరా?
16 ఏళ్ళకే డిగ్రీ అయిపోగొట్టినవా?
ఆ! అవును. అయిపోబుట్టా. ఇలా ఇసిరాను.
అమ్మో,
ఇలా ఇసిరితే వాళ్ళు జాయిన్ చేశారు.
అసలు ఎక్కడికక్కడికి నువ్వు
ఈ తలుపు కూడా నన్ను వాలిపోవాలని చూస్తుంది.
కాదు, ఆ తలుపు కూడా నిన్ను ప్రేమించేస్తుంది, వెనక నుంచి ఇలా పట్టుకుంటుంది కదా.
హ్మ్. మరి అదే చెబుతున్నాను. అవును. అవును.
నిజమే కదా?
అవును.
నిజమే కదా?
అవును. చాలా బావుంది.
అన్నీ నిజాలే, నువ్వు చెప్పిందే నిజం కదా.
చాలా బావుంది. అవును. అవును.
ఏది మాట్లాడినా నిన్ను నువ్వే హైలైట్ చేసుకుంటావు, నీకు నువ్వే హైలైట్. శ్రీదేవి నువ్వే, అనుష్కవి నువ్వే, తమన్నావి నువ్వే, అన్నీ నువ్వేనమ్మా.
పోన్లే అయితే అయింది గాని నాయనా, ఈ జడ ఒక్కసారి ఏసిపెట్టు నాయనా. అప్పుడు నువ్వు శోభనంగా అయిపోతావు. ఆ ముక్కు దున్నపోతు ముక్కుండవు, ఆ పెదాలు దున్నపోతుండవు, ఆ చిచ్చుబుడ్డు కళ్ళు ఉండవు. హై క్లాస్ అయిన శోభన్ బాబు లాంటోడు ఎంత మంచోడు, యాక్టరు.
I class అయినా మాటలు సరిగ్గా మాట్లాడడం నేర్చుకో. ఐ అంట
రామ్ చరణ్. పోనీ లాస్ట్ రామ్ చరణ్‌లా ఉన్నావు నువ్వు.
ఎవరు? నేనా?
నేను రామ్ చరణ్ అన్నానంటే నువ్వు అయిపోతావు హీరో.
రామ్ చరణ్ నేను?
అందుకని
నువ్వు రామ్ చరణ్ అంటే నాకు సిగ్గొచ్చేస్తుంది కనకమ్మా.
<laughs> అందుకే మరి రామ్ చరణ్ లాంటోడు కాబట్టి.
నువ్వు రామ్ చరణ్ అన్నావు కాబట్టి నీకు నేను జడేస్తా కనకమ్మా.
ఓకే. బిగించేయి ఫస్ట్‌లో పెట్టేసి.
ఎందుకు మూడు ఎందుకు వచ్చినాయి అంటావు?
ఏమో ఎందుకొచ్చింది నాయనా? నువ్వు ఈ జడ ఈ వరకు నేను ఆకాశం మీద ఎత్తేస్తాను. తర్వాత నీ సంగతి ఉంటది.
ఛీ, ఎంత కంపు కొడుతుందో.
ఏంటి? పోనీలే ఏసి.
కడుక్కోవచ్చుగా ఈ నీళ్లల్లో.
అన్నీ కడిగాను, జాడించాను, సర్ఫేసాను, డెట్ని ఆ సౌరం వాసన ఎవడు చూడమన్నాడు?
చూడు వాసన చూడు, చూడు వాసన చూడు.
పెళ్ళాన్ని వాసన చూసి చూస్తున్నావేంటి? ఛీ! నాకు నాకు చూపించుకో. అది అది రంగు.
నీ జుట్టు నువ్వు ఛీ అనుకుంటే ఎట్లా చెప్పు?
అది రంగమ్మా కలరేసాను.
దీన్ని కూడా కలర్ వేసినవా?
అవును.
ఇవి కూడా తెల్లంటికలేనా?
ఆ!
తెల్లంటికలు అయ్యి ఎంత బాగా చెప్పుకుంటావు.
ఆ! హ్మ్.
ఎట్టాలి ఇప్పుడు జడ?
ఇది అడుగున పెట్టాలి ఇది. ఇది ఇది అడుగున పెట్టి ఈ
ఎట్ట ఎట్ట అడుగును పెట్టాలా? ఆ రంగు చూడమ్మా, ఆడ వరకేసినావు రంగు, నీ రంగు నువ్వు. ఛీ,
అమ్మ. అడుగును పెట్టి అప్పుడు జడలు. 3 పాయలు తీ. ముళ్ళేయకు, జడేయమ్మా. జడేయటం రాదా?
జడేస్తున్నా,
యాక్టింగ్ చేస్తున్నాడమ్మా వాడు.
జడే చేస్తున్నాను, అరవకు.
అయ్యమ్మో! నాది అది దాని పేరేంటమ్మా? ఇది ఎలా అద్దం ఎండలో పెట్టాడు చూడు అని.
ఏంట్రా ఇది ఊడిపోతుంది?
మరి నువ్వు అడుగుని జడేయటం రాదా నీకు? మరి రానప్పుడు ఎంత యాక్టింగ్ చేస్తావు? వెలిగించి. వెలిగి.
ఏత్తన్నా ఆగమ్మా జడ.
ఛీ!
ఆహా, ఇట్లా కూడా సెట్ అవ్వట్లేదులే కానీ ఆగి చూద్దాం. దువ్వెనుందా?
కింద ఉంటది.
మరి దువ్వెన లేకుండా ఏం లేకుండా ఎట్టేస్తారమ్మా జడా? నీ జడా నువ్వు పో.
నువ్వు ఒరేయ్!
జడేస్తారంట జడ, ఎట్టేస్తార జడ?
ఒరేయ్ నిన్ను రామచంద్ర అన్నాను కానీ నువ్వు అల్లు రామలింగయ్యవు నువ్వు. అర్థమైందా? చూసావా? ఇది చూసావా? ఇదేంటి ఇలా ఇలా అంటున్నావంటే నువ్వు నువ్వు వద్దు.
సర్లే ఇటీ వేస్తా, వేస్తలే వేస్తలే ఇయ్యి అమ్మా, వేస్తా అన్నప్పుడు వేస్తా అని చెప్పినాగా.
నువ్వు రామలింగయ్య, నువ్వు నా జుట్టు మొత్తుకోద్దు తెలుసు. నీకు బాగా బలిసిపోయావు ఈ మధ్యన అయినా బలిసిపోయి యాక్షన్లు చేస్తున్నావు.
జడేయడం కూడా నేర్చుకోవాలే కనకమ్మా, నిజమే ఇది. రేపు పెళ్ళానికి వేయొద్దు జడ, నేను పెళ్ళాం వచ్చిన తర్వాత
నువ్వు నాకు ఎలాగా తెలుసు దాన్ని ముడ్డు నాగుతావు అని.
ఇప్పుడే నేర్చుకుంటే రేపు పెళ్ళానికి జడ వేయొచ్చు.
జోడిచ్చు కొడుతుంది అలా నాకు వేసినట్టు వేసావండి.
ఒకటి, రెండు, మూడు.
అది. 3 అంతే. ఆ 3 ఇలా అల్లు.
ఈ మూడు అల్లాలి అంతేగా?
ఆ! అంతే.
రెండు, మూడు.
ఆ! ఆ!
ఇంకోటి నాలుగోది ఒకటి తీసానా?
ఆ!
నాలుగోది వద్దులే, మూడేగా ఇక్కడ ఉన్నాయి.
ఆ!
మూడు అంటే ఇది దీంట్లో కలపాలి, ఇది దీంట్లో కలపాలి.
ఆ! అంతే.
మూడోది పైకి లేపినాం.
అది అంతే. హ్మ్.
ఇది కలిపినాం.
అంతే. అంతే. అది ఒకదాని వెనకాల ఒకటి పెట్టు అంతే.
ఇది దీనికి కలపాలి ఇప్పుడు.
ఓకే. అంతే.
నాకు కూడా వచ్చేసింది అమ్ము.
ఆ! బిగించు అంతే చాలు. హమ్మయ్య! ఎలాగో జడ నేర్చేస్తాను. రేపు పెళ్ళానికి రోజు కూర్చుంటది నువ్వు ఎప్పుడొస్తావా అని. మీ చేత్తో ఎత్తే నాకు చాలా మంచిదండి అనేసి అంటది. ఇంక నువ్వు దానికి తప్పుదుప్పులు ఆడిపోయి నువ్వు జడేసేస్తావు. కొంచెం బిగించు. ఆ! అది అంతే. ఆ! ఇంకో పాయి బిగించు. ఇంకో పాయి బిగించు. అలా 3 పాయలు బిగించు అంతే. హ్మ్. అంతే. అబ్బో! అయ్యో!
నాకు జడ వేయడం కూడా వచ్చేసింది అమ్ము.
హ్మ్. ఇంకనే నేర్చుకుని నీ పెళ్ళానికి ఇంక అదృష్టం జడేయటానికి ఇంకా.
నీ దయ వల్ల జడ కూడా నేర్చుకున్నా నేను. అంటారంటవా?
అంతే కదా మరి. నువ్వు చీర కడతావు, జాకెట్ ఏస్తావు, అన్నీ నువ్వే ఏస్తావు.
ఏదో ఒకటిలే జడ ఒకటి,
ఇంకా అది రేపు నుంచి మంచం మించి లెగదు ఇంకా.
ఏదో ఒకటిలే, నీ వల్ల నేను జడ వేయడం నేర్చుకున్నా.
హ్మ్. ఓకే. ఇంకిచ్చేయి నేను అనుకుంటాను.
అల్లుకుంటావా?
హ్మ్.
అల్లుకో.
అబ్బా! బానే ఉంది పర్వాలేదు. మీ అమ్మే రేటే అమ్మా నువ్వు. ఇలా అల్లుకోవాలి.
చూసావా, నేను అల్లబట్టే అయ్యింది అది.
అవును.
నేను అల్లకపోయి ఉంటే అసలు అయ్యేది కూడా కాదు.
కరెక్టే. నేను చెబుతున్నాను కదా! ఇంక రేపు నుంచి నువ్వు పెళ్ళాం పొద్దునే పిలుస్తుంది ఎక్కడికెళ్ళినా.
రేపు ఇంక నా పెళ్ళానికి జడ నేనే వేస్తా.
హ్మ్.
ఆ డోర్ తగులుద్ది, పక్కా జరుగు. ఓకేనా, సిద్ధమా? ఇప్పుడు డాడీకి పోవాలి నువ్వు.
ఇదేంటిది?
ఏందది?
ఇది.
ఇదే ఆగు జూతా. బాగుంది. జడేయడం కూడా వచ్చింది నాకు బాగానే. ఊడిద్దేమో ఒకసారి చూద్దాం ఆగు.
ఓకే. వద్దులే. ఊడిపోవచ్చుకు వద్దు.
ఊడుద్దేమో చూస్తా.
వద్దు. ఆ!
ఊడట్లేదు లేపో.
వదిలేయ్.
పో. ఊడట్లేదు లేపో.
ఆ! వదిలేయ్.
పో.
మళ్ళీ నువ్వు అలా ఇలా పెద్ద వేసానని ఏం పెట్టుకో.
ఎండకి అటు ఇటు తిరగబాకు, ఆరోగ్యం పాడైపోద్ది.
చూడమ్మా.
ఇదేంది ఫోన్ ఎడబెట్టినావు? జోబులు ఎలా అయింది నీకు?
నేను మగోడా నేను జోబు ఉంటానికి నీతో పాటు ఎదో భాష నాకు వచ్చాను. జోబు అంట జేబు.
జేబు జేబు.
ఆ!
ఈ స్టైల్ ఎక్కడ నేర్చుకున్నావు?
ఏ స్టైలు?
ఈ ఫోన్ ఇక్కడ పెట్టే స్టైల్.
అవును. ఇక్కడైతే హార్ట్ అటాక్‌లు దెబ్బతింటుందమ్మా. ఇక్కడ పెట్టుకోమన్నారు. ఇక్కడ పెట్టుకున్నా.
యాడికి పోతున్నా ఈరోజు ఎర్ర చీర కట్టినావు?
అంటే ఎర్ర చీర కట్టుకుంటే ఒకటి, బ్లూ చీర కట్టుకుంటే ఒకటి, బ్లాక్ చీర కట్టుకుంటే ఒక దుక్కుకి వెళ్తున్నానా నేను?
నీతో మాట్లాడి మాట్లాడి నా మైండ్ దొబ్బుతుంది, నేను పోతున్నా పో.
చెప్పు. వెళ్ళు పో పోమ్మా. ఒళ్ళు మంట, నేను చూస్తుంటే నాకు వాంతి అయిపోతుందమ్మా.